రాష్ట్ర ప్రభుత్వం రైతులకు రుణమాఫీ ప్రకటించడాన్ని హర్షిస్తూ గురువారం వేములవాడ రూరల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వకులాభరణం శ్రీనివాస్ ఆధ్వర్యంలో సంబరాలు జరుపుకున్నారు. చెక్కపల్లి బస్టాండ్లోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నుంచి రూరల్ మండలం హనుమాజీపేట రైతు వేదిక వరకు బైక్ ర్యాలీగా వచ్చి సీఎం రేవంత్ రెడ్డి, ఆది శ్రీనివాస్, భట్టి విక్రమార్క, తుమ్మల నాగేశ్వరరావు చిత్రపటాలకు క్షీరాభిషేకం చేశారు. ఈ సందర్భంగా రైతు వేదికలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ ఎన్నికల ముందు ప్రజలకు ఇచ్చిన హామీ మేరకు రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం రుణమాఫీ చేసి మాట నిలబెట్టుకుందన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ వివిధ శాఖల అధ్యక్షులు, కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులు, నాయకులు, కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు.
సైనికుడయ్యే పెద్ద కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంతన్న.
జై జవాన్, జై జవాన్.
జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై జవాన్, జై
జై కాంగ్రెస్,
అధికారంలోకి రాగానే రైతు రుణమాఫీ చేస్తామని చెప్పి వరంగల్లో డిక్లరేషన్ ఫామ్లో ఏదైతే ఆనాడు రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో, పెద్దలు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో డిక్లరేషన్ చేసిన విధంగా, అంటే రైతులకు కట్టబడి ఉన్నటువంటి ప్రభుత్వం ఏదైనా ఉంటే కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి ఈరోజు 1,00,000 రూపాయలు అంటే 1,00,000 రూపాయల రుణమాఫీ ఈరోజు జరుగుతుంది. ఆగస్టు 15 లోపు 2 లక్షల రుణమాఫీ జరుగుతూ ఉంది. దయచేసి ఇక్కడ ఉన్నటువంటి రైతాంగం అంతా కూడా ఆయా గ్రామాలలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ముఖ్యులు కావచ్చు, ఇతరత్ర ఎవరైతే రుణమాఫీ కాలేదో కొన్ని గైడ్లైన్స్ ప్రకారం మరి ఎవరైతే పేరు రాలేదో వాళ్ళందరూ కూడా ఆందోళన చెందవలసిన అవసరం లేదు. గౌరవ శాసనసభ్యులు పెద్దలు ప్రభుత్వ ఆది శ్రీనివాస్ గారు ఉన్నారు. ఈ మా ఇక్కడ ఉన్నటువంటి రూరల్ నాయకత్వం అంతా కూడా ఈ గ్రామం మా గ్రామాన్ని కూడా మా నాయకత్వం అంతా కూడా వాళ్ళందరూ కూడా వాళ్ళందరి దృష్టికి తీసుకెళ్ళండి. తప్పకుండా కూడా ఎవరైతే రుణమాఫీ అంటే అర్హులు ఉన్నారో వాళ్ళందరి పేర్లు కూడా వచ్చే విధంగా ప్రతి ఒక్కరూ కృషి చేస్తామని చెప్పి ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే 6 గ్యారంటీలు ఏవైతే కూడా నెరవేర్చుకుంటూ ఒక పద్ధతిలో ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ముందుకు వెళ్తా ఉంది. దయచేసి గతంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ నాయకులు ఏకకాలంలో ఎప్పుడు కూడా రుణమాఫీ చేయలే, మిత్తిలు మిత్తిలు కట్టిన పరిస్థితి. దయచేసి కాంగ్రెస్ ప్రభుత్వం ఆనాడు రాజశేఖర రెడ్డి, ఈనాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒకే దఫాలో ఒకే విడతలో మరి రుణమాఫీ చేసే ఘనత కాంగ్రెస్ పార్టీది.
కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో పెట్టినటువంటి 2 లక్షల రుణమాఫీ కార్యక్రమం అయితే ఏదైతే ఉందో పెద్దలు ఆది శ్రీనివాస్ గారు మరి ఈ ప్రాంతం లోపల ప్రజలకు ఇచ్చిన హామీ మేరకు, రాష్ట్రం లోపల రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి హామీ మేరకు గత ఎన్నికల్లో మా ప్రచారం లోపల ప్రతి ఇంటికి చెప్పినటువంటి ప్రచారం లోపల ఇచ్చిన మాటకు కట్టుబడి ఈరోజు 2 లక్షల రుణమాఫీ చేయడం జరిగింది. ఈ రైతాంగానికి ఆనాడు కాంగ్రెస్ పార్టీ ఒకేసారి మరి రైతు రుణమాఫీ చేసినటువంటి చరిత్ర కాంగ్రెస్ పార్టీది. ఈ రోజు కూడా మరి ప్రతిపక్షాలను అడుగుతున్నాం, ఆనాడు ఎవరైతే హరీష్ రావు చెప్పిండో మీరు 2 లక్షల రుణమాఫీ చేసినట్టయితే నేను రాజీనామాకు సిద్ధంగా ఉంటానని చెప్పింది కాబట్టి ఇప్పటికైనా హరీష్ రావు గారు రేపు తప్పకుండా రాజీనామా చేసి మీరు ఇంటికాడ కూర్చుండవలసిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
జై కాంగ్రెస్!
అదేవిధంగా కొంతమందికి ఈ రోజు 1 లక్ష వరకే రుణమాఫీ అయింది కాబట్టి రైతుల లోపల అపోహ ఉన్నది కాబట్టి దయచేసి రైతులందరూ కూడా మరి సమన్వయం పాటిస్తూ మరి 15 ఆగస్టు వరకు తప్పకుండా 2 లక్షల రుణమాఫీ ప్రతి ఒక్క రైతు ఖాతాలో పడేటువంటి బాధ్యత మరి కాంగ్రెస్ పార్టీ పెద్దలు రేవంత్ రెడ్డి గారు తీసుకున్నారు. కాబట్టి మీరంతా అధైర్యపడకుండా ఇప్పుడు 1 లక్ష రూపాయల వరకే రుణమాఫీ అయింది. ఇంకా 15 ఆగస్టు వరకు తప్పకుండా 2 లక్షల రుణమాఫీ మరి కాంగ్రెస్ ప్రభుత్వం చేసి తీరుతుంది. కాబట్టి మీరంతా సమన్వయత్వం పాటించి 2 రోజుల్లో పట్టే మరి ఇంకెక్కడైనా తప్పులు జరిగినటువంటి మరి విషయాన్ని కూడా మరి ప్రభుత్వం తీసుకుంటుంది, లాక్ ఓపెన్ చేస్తారట. అందుకోసం మీరు అంతా అధైర్యపడకండి. మరి మీ గ్రామాల్లో ఉన్నటువంటి మరి కాంగ్రెస్ నాయకులను సంప్రదించండి. తప్పకుండా రుణమాఫీ చేసేటువంటి బాధ్యత ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి శాసనసభ్యులు మరి పెద్దలు ఆది శ్రీనివాస్ గారు తీసుకుంటారని, మరి అదేవిధంగా మీరు రాబోయే రోజుల్లో కూడా కాంగ్రెస్ పార్టీ ఏదైతే మాట ఇచ్చిందో ఆ మాట కట్టుబడి ఉన్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. కళ్ళ బొల్లి మాటలు చెప్పే వాళ్ళు ఇప్పుడు ఏం మాట్లాడతారో మరి చెప్పు అని నిలదీయవలసిందిగా గ్రామ గ్రామాన మరి కాంగ్రెస్ రైతులు, కాంగ్రెస్ కార్యకర్తలందరూ కూడా ఈ సంబరాలు చేసుకుంటూ రైతాంగాన్ని అందరినీ కూడా మరి భరోసా ఇచ్చుకుంటూ మీరందరూ ముందుకు సాగాలని, రాబోయే రోజుల్లో కూడా కాంగ్రెస్ పార్టీని మరి ముందు భాగంలో గ్రామాల్లో కూడా ముందు భాగంలో నిర్మించేందుకు, ప్రజా ప్రతినిధులను ఎన్నుకునేందుకు మీ వంతు సహాయ సహకారాలు అందించేందుకు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలంతా సన్నద్ధంగా కావాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ.